అందరికీ నమస్కారం. 5 Minutes Zero to Heroకి స్వాగతం. ఈరోజు మనం ఒక 5 minutes లోపల useful programming languages to learn for our future career అనే దాని గురించి మీతో డిస్కస్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. మరి ఎందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. అయితే మరి టాప్ 5 ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అంటే ఎలాంటివి చూస్ చేసుకోవటం, ఫ్యూచర్ కెరీర్కి ఏ విధంగా ఉపయోగపడతాయి అనే విషయాలు మనం సింపుల్గా డిస్కస్ చేసేద్దాం. ఫస్ట్ నేను ఇచ్చే ఆపర్చునిటీ ఏంటంటే Python programming language is the most popular and trending. ఎందుకంటే డేటా సైన్స్ కాన్సెప్ట్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, అండ్ అదేవిధంగా IoT devices కానీ, క్లౌడ్ ఎనేబుల్డ్ సర్వీసెస్ని కానీ పైథాన్లో గనక ఇంప్లిమెంట్ చేయటం, డెవలప్ చేయటం, స్కేలబిలిటీ ఎక్కువగా ఉందని and performance of application and security enhancement కూడా చాలా బాగుంటుందని పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ చాలా పాపులర్ అవుతుంది. అండ్ అదేవిధంగా నేర్చుకోవడం కూడా సూపర్ ఈజీ. అదేవిధంగా మనం ఈ పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని నేర్చుకునేటప్పుడు లైక్ స్క్రాచ్ నుంచి డెవలప్మెంట్ లెవెల్స్ లాగా నేర్చుకుని ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ లెవెల్లో, అదేవిధంగా ఒక జాంగో ఫ్రేమ్వర్క్ కానీ ఫ్లాస్క్ ఫ్రేమ్వర్క్ కానీ ఇలాంటి యాడ్ చేసుకుంటూ వెబ్ అప్లికేషన్ డెవలప్మెంట్లో వాస్ట్ రిజల్ట్స్, అంటే వెరీ లెస్ టైంలో మనం అప్లికేషన్ని తక్కువ టైంలో డెవలప్ చేసే టెక్నిక్స్ ఇవన్నీ ఫ్రేమ్వర్క్స్ కూడా అదేవిధంగా మనకి హెల్ప్ చేస్తాయి. ఓకే, సో ఆ విధంగా కాన్సన్ట్రేట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి second programming language like scripting language కూడా అనొచ్చు మనము, Java script. So Java script కూడా బ్రౌజర్ బేస్డ్ స్క్రిప్టింగ్ లాంగ్వేజ్. ఇది లైట్ వెయిట్ అప్లికేషన్స్ని వెరీ లో బ్యాండ్ విడ్త్ ఇంటర్నెట్ ఉన్నా కానీ మనకి పర్ఫెక్ట్గా, స్పీడ్గా, యాక్యురేట్గా పనిచేయడానికి ఈ జావా స్క్రిప్ట్ని యూజ్ చేయడం జరుగుతుంది. సో జావా స్క్రిప్ట్ నేర్చుకోగానే అయిపోదు. దీంట్లో మీరు ఫ్రేమ్వర్క్స్ మనకి యాంగులర్ జేఎస్ కానీ రియాక్ట్ జేఎస్ కానీ వెరీ పాపులర్గా లేటెస్ట్ పేమెంట్ గేట్వేస్ చాలా యాక్యురేట్గా యూజ్ చేస్తున్నాయి. సో వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ ఫ్రేమ్వర్క్స్లో డేటాని like DOM objects, like objects అనేది డేటాని ఏ విధంగా మూవ్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్స్ కనుక డామ్ ఆబ్జెక్ట్స్ అంటారు అట్లే నేర్చుకోగలిగితే ఎస్ వెరీ క్విక్గా మీరు మంచి మంచి ప్యాకేజెస్ గెయిన్ చేయడానికి రెడీగా ఉన్నారని అర్థం. తర్వాత జావా. ఈ జావా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ గురించి చాలామందికి ఆల్రెడీ అనుభవం ఉంటుంది. ఎందుకంటే చాలా కాలం నుంచి మనకి Java is the most popular and comfortable, A operating సిస్టంలో అయినా ఈజీగా పనిచేస్తుంది అండ్ ఓపెన్ సోర్స్, చాలా ఫీచర్స్ ఉన్నాయి. డెస్క్టాప్ అప్లికేషన్ కానీ, వెబ్ అప్లికేషన్ కానీ, విండోస్ అప్లికేషన్ కానీ ఈజీగా మనము ఈ జావాతో యూజ్ చేసుకోవచ్చు అండ్ ప్రిపేర్ చేయొచ్చు, యూజ్ చేయొచ్చు. సో జావా అనే దానికి మనకి ఎప్పటికీ కూడా గ్రేట్ ఫ్యూచర్ ఉందనేది మీరు గుర్తించాలి. తర్వాత వచ్చి C++. C++ చాలా యూస్ఫుల్. ఎట్లా అంటే మనకి గేమ్స్ డెవలప్మెంట్లో కానీ, మేజర్ స్టేక్ అండ్ విండోస్ అప్లికేషన్స్లో కానీ గ్రేట్గా యూజ్ చేస్తున్నారు. సో ఎంబెడెడ్ సిస్టమ్స్ యూజ్ చేసిన అంటే ఏదైనా సరే ఒక ప్రోగ్రామింగ్కి సంబంధించి డెవలప్ చేయాలనుకున్నప్పుడు C++ కూడా మీరు చాలా గ్రేట్గా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. Huge packages. At the same time C# by Microsoft. Azure Studio కానీ, క్లౌడ్ ఎనేబుల్డ్ అప్లికేషన్స్ కానీ, Windows application, web application, ASP.NET లాంటి ఫ్రేమ్వర్క్ యూజ్ చేసి ఈ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్స్ని మీరు చాలా తక్కువ టైంలో క్విక్గా డెవలప్ చేయొచ్చు. అయితే మనము ASP.NET లాంటి అప్లికేషన్ డెవలప్ చేయడానికి రెడీ అవుతున్నప్పుడు C# language is most important. Visual Studio Code or Visual Studio by Microsoft ఇలాంటి ఐడిఈలు ఇన్స్టాల్ చేసుకుని మీరు జీరో నుంచి ప్రాక్టికల్గా నేర్చుకుంటే గ్రేట్గా you will get an great experience by learning this programming language అండి. అయితే నాకు జీరో నుంచి స్క్రాచ్ నుంచి నేర్చుకోవాలంటే ఏదైనా పాసిబిలిటీ ఉందా అంటే ఎస్, జనరేటివ్ AI లాంటి టూల్స్ యూజ్ చేసి స్క్రాచ్ నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ వరకు మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో క్విక్గా నేర్చుకోవచ్చు. అయితే ఫాస్ట్గా నేర్చుకోవడానికి కావాల్సిన టిప్స్ అయితే మన దగ్గర వీడియో అందుబాటులో ఉంది. ప్రీవియస్ వీడియో మనం పబ్లిష్ చేశాము, ఒకసారి వాచ్ చేయండి. అదేవిధంగా మీ ఏదైనా కామెంట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియపరచండి. Please do subscribe, share for more videos.